ఘనమద్దిలేటి నారసింహుని వరమున బుట్టిన మహానీయులైన మా మద్దులేటి రెడ్డి మాకు కడు గౌరవనీయులు. సుద్దమల్ల గ్రామమున బహుసుందరమై వెలిగి కెనడా యందు మెరసిన మంచి ముత్యము మీరు. మంగుళూరు నందు మత్స్యశాఖలనున్నగాని మల్లెపూల వంటి తెలుగుదనముల వెదజల్లిన తెలుగు కళా హృదయులు మీరు. తెలుగు కళా సేవలో తెలుగు తల్లి కిరీటములో సుందర కాంతి గొలుపు రత్నములలో మీరొక రత్నమై కన్నడ సీమలో మెరసినారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మహామహుల చెంత పేరు లిఖింపజేసుకున్న మిక్కిలి కీర్తికెక్కిన వారినందు మీరు చేరినారు. దేశమునకే వెన్నుముక రైతనగా ఆ రైతుకే వెన్నుముకైన ఎద్దులన్న మీకు మిక్కిలి ప్రీతికరము. ఎద్దుల పందెమనిన చాలు పనులన్నీ మానేసి వృషభ పోషణ చేసి ఆ పందెము చూడనిది నిద్రపోని మంచి రైతు వంశపు వీరులు మీరు. రామసేతువనిన ఇది నా పాఠమని నను పిలిచిన రామసేతు కృతిని ఆంగ్లమున మార్చి నను కీర్తి చేసిన మీరు బహుకీర్తివంతులు. రామచంద్రుని వలె నిన్ను ఆశ్రయించిన వారిని చల్లగా చూచిన కడు ప్రేమమయులు. కాలధర్మము కొరకు శతవత్సరములు చేరి సుద్దమల్ల సుందర నదియందు ప్రీతితో కుంభమేళ జరుగు త్రివేణి నదుల జలముతో కలిసి మీరు వైకుంఠమునకు చక్కగా చేరినారు. మీ సత్సంతానములైన మనోహర మాలతీ వంశములు బహుగా వర్ధిల్లి కీర్తివంతులై మీ దీవెనలందు సదా వెలుగుదురుగాక. మిము తలచిన వారికెల్ల తెలుగు ఉల్లాసమును నింపి ఉన్నత స్థితులు సదా అందింతురుగాక. రామసేతు ఒక చారిత్రక పరిశీలన, రచయిత ఏ మద్దిలేటి.